Hi viewers, welcome to Market Maddy. ఈరోజు INDIGO గురించి తెలుసుకుందాం. INDIGO is up by 3% ఉంది ఈరోజు మార్నింగ్. దీని ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం ఈ వీడియోలో చూసుకుందాం. INDIGO దాని కంపెనీ పేరు వచ్చేది INTERGLOBE AVIATION. అది దానికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది 4299 దగ్గర స్టార్ట్ అయింది. అది ట్రెండ్ చేంజ్ రేట్ దాన్ని. సో 99 దగ్గర స్టార్ట్ అయిన అప్ ట్రెండ్ అది 4400కి వెళ్ళాలి. ఈరోజు ఓపెనింగే అది 4400కి వెళ్ళి అక్కడ నుంచి 4462 దగ్గర ట్రేడ్ అవుతున్నది 11 o'clockకి నేను ఈ వీడియో తయారు చేస్తున్నప్పుడు. ఈరోజు ఓపెన్ అయింది అది 4400 దగ్గర ఓపెన్ అయింది. మనం చెక్ చేసుకోవాల్సింది ఈ 4400 ఇది హోల్డ్ అవుతుందా లేదా, అంటే ఇది దీనిపైనే ఉంటుందా కిందకి వెళ్తుందా అనేది క్వశ్చన్. అది కిందకి కానీ వెళ్తే 4299కి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఒకసారి చెక్. 4609 దాని 52 హై ఉంది, అక్కడి వరకు వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా మనం వీడియోలో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు మన చార్ట్ చూస్తున్నారు మీరు, INDIGO చార్ట్. ఇది లాస్ట్ 5 days chart పెట్టాను నేను చూడండి. సడన్లీ షార్ప్ అప్ మూవ్ వచ్చింది దీంట్లో. నేను ఈ చార్ట్ పెట్టాను ఎందుకంటే క్యాండిల్ స్టిక్ చార్ట్ పెట్టాను. నా దగ్గర దీని చార్ట్ మన ట్రెండ్లో చార్ట్స్ లేదు కాబట్టి ఓన్లీ లెవెల్స్ ఉంటాయి కాబట్టి. ఇక్కడ INDIGO మీకు దీని F&O data చూసుకుందాం. డెలివరీ పర్సంటేజ్ 31% ఉంది. ఫ్యూచర్ ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది 4456, కొంచెం డిస్కౌంట్లో ట్రేడ్ అవుతున్నది. ఓపెన్ ఇంట్రెస్ట్ 22,200 కాంట్రాక్ట్స్ ఉన్నాయి. పుట్ కాల్ రేషియో 0.6 ఉంది ఈ ఇండిగోకి సంబంధించింది ఈరోజు యాజ్ ఆఫ్ now లైవ్లో ఇది. దీని రిజల్ట్స్ కూడా ఒకసారి మనం చెక్ చేసుకుందాం. IndiGo revenue up by 17% ఉంది ఇయర్ ఆన్ ఇయర్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. గ్రాస్ ప్రాఫిట్ వచ్చి -7% ఉంది. నెట్ ప్రాఫిట్ -11% ఉంది. ఇప్పుడు INDIGO మనకి క్వశ్చన్ ఏంటంటే ఇది 52 వీక్స్ హైకి వెళ్తుందా లేదా అన్నది క్వశ్చన్. INDIGO 4609 అది కూడా కానీ క్రాస్ అయిందంటే మాత్రం ఇది చాలా ఫాస్ట్గా 4693 అండ్ 4787కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ వాచ్ చేసుకోవాల్సింది 52 వీక్స్ హై టచ్ అవుతుందా లేదా అన్నది మీరు వాచ్ చేసుకోవాలి. అది వెరీ షార్ట్లీ టచ్ అవుతుంది అనుకోండి. ఒకవేళ బై ఎనీ ఛాన్స్ అది 4400 కానీ బ్రేక్ కానీ అయితే మళ్ళీ 4299కి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కూడా ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.